నమస్తే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు సినిమా హీరో కూడా. ఒక మాటలో చెప్పాలంటే సినిమా హీరోగానే తన జీవితాన్ని ప్రారంభించి పవర్ స్టార్ అనేటువంటి బిరుదాంకితుడై ప్రజల్లో చాలా పాపులారిటీని సంపాదించినటువంటి వ్యక్తి. చాలా సందర్భాల్లో మీకు గుర్తుండే ఉంటుంది, రాజకీయ విమర్శలు చేసేటప్పుడు నాకు సినిమాలే దిక్కు, సినిమాల వల్లే నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి లాగాను మరొక నాయకులాగాను నాకు పెద్ద పెద్ద వ్యాపారాలు లేవు, నేను సినిమాల మీద ఆధారపడి బ్రతికేవాడిని అనేటువంటి మాటలు ఆయన చాలా సందర్భాల్లో ఉపయోగించినటువంటి విషయం మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మొన్న జనసేన ఆవిర్భావ దినోత్సవం జరిగింది పిఠాపురంలో. దానిలో మా పార్టీ నుంచి వెళ్ళినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు. నేను pawan kalyan గారిని ఒక సినిమా తీయండి అని నేను అడిగాను, ఆయన దానికి అంగీకరించాడు, త్వరలో ఆయనతో సినిమా తీస్తాను అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇంకా రాజకీయ విమర్శలు చాలా చేశాడు, కానీ వాటి గురించి నేను వెళ్ళదలుచుకోలేదు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మళ్ళా కొత్త సినిమా తీస్తారో లేదో శ్రీనివాసరెడ్డి గారితో నాకు తెలియదు, కానీ ఆయన ప్రారంభించినటువంటి సినిమాలు పూర్తి కాక సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలు, దర్శకులు, నటులు చాలా ఇబ్బంది పడుతున్నారనే అంశాన్ని ఈ వీడియో ద్వారా pawan kalyan గారి దృష్టికి తీసుకొద్దామనేటువంటి ఒక ప్రయత్నం నేను చేస్తున్నాను. నా ఉద్దేశం రాజకీయ విమర్శ చేయటమో వారి వృత్తిలో ఇంటర్ఫీర్ అవ్వటమో కానే కాదు. కానీ సినిమా ఫీల్డ్లో నిన్ను నమ్ముకొని చిత్రాలు ప్రారంభించినటువంటి నిర్మాతలు, దర్శకులు వారు నీ ముందుకు ధైర్యంగా వచ్చి మేము ఇబ్బంది పడుతున్నాము, మీరు మాకు డేట్స్ ఇవ్వండి, మా సినిమాను పూర్తి చేస్తే మేము రిలీజ్ చేసుకుంటాము, మరొక సినిమాను నేను ప్రారంభించుకుంటాము అని చెప్పేటటువంటి ధైర్యం వారికి లేదు. కారణం ఏంటంటే మీరు ఒక హీరో, దానితో పాటు డిప్యూటీ సీఎం పవర్ అంతా మీ చేతిలో ఉంది. మీ దగ్గరికి అడు వస్తున్నారు, డేట్స్ అడుగుతున్నారు, మీరు వారికి ఇచ్చి ఇవ్వనట్టుగా తప్పుకుంటున్నారు. దానివల్ల వారు పడరాని పాట్లు పడుతున్నారనేది నాకున్నటువంటి సమాచారం. అందువలన మీ దృష్టికి నేను తీసుకొస్తే రాజకీయ నాయకుడిగా మీకు గుర్తొస్తుందని, మీరు ఆ చిత్రాలను పూర్తి చేసి వారికి సహాయపడతారనేటువంటి ఉద్దేశంతో నేను ఈ విషయాలను వీడియో ద్వారా మీకు తెలియపరచాలనేటువంటి ఒక చిరు ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. pawan kalyan గారు సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చాలా సినిమాలు తీశారు. రాజకీయాల్లో పూర్తిగా నిమగ్నం అయిపోయిన తర్వాత ప్రారంభించబడి రిలీజుకి వస్తున్నటువంటి మూడు సినిమాలు అర్ధంతరంగా ఆగిపోయాయి. దానిలో ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి, రెండవది హరిహర వీరమల్లు, మూడవది ఓజీ. మీరు చూస్తున్నారు కదా, చాలా సందర్భాల్లో ఓజీ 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 అని మీ అభిమానులు కూడా వెళ్ళినప్పుడు అరుస్తూ ఉంటారు. అంటే తొందరగా ఆ సినిమా రావాలి, మేము చూడాలి అనే తాపత్రయం వారిలో ఉంది. కానీ ఈ నిర్మాతల్లో కూడా తొందరగా ఈ సినిమాలు పూర్తి చేయాలి, రిలీజ్ చేసేయాలి, రిలీజ్ చేసి దానిలో వచ్చిన డబ్బులతో మరొక సినిమాకు వెళ్ళిపోవాలనే ఆతృత కూడా వారిలో ఉంటుంది. కానీ కారణాలేంటో నాకు తెలియదు, కానీ మీరు వారికి సహకరించడం లేదు. మీరు ఆ సినిమాలు పూర్తి చేసే ఆలోచనలో మీరు లేరు. నేను ఇక్కడ ఏమంటానంటే, రాజకీయంగా మీకు ప్రధానమైంది వృత్తి ధర్మం. ఆ వృత్తి ధర్మాన్ని మీరు పూర్తి చేస్తే ఆ తర్వాత సనాతన ధర్మమో, రాజకీయ ధర్మమో, ప్రజాసేవ ధర్మమో తర్వాత మీరు చేయగలుగుతారు. కానీ వృత్తి ధర్మాన్ని మీరు నెగ్లెక్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో మీరున్నారనేది నా ఆరోపణ. దయచేసి మీ వృత్తి ధర్మాన్ని ముందు పూర్తి చేయండి అని నేను ఇక్కడ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టారు. సినిమాలన్నీ పూర్తి చేసి నిర్మాతలకు నటులకి ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా చేసిన తర్వాతే సినిమాలు తీసి రిలీజ్ చేశారు. చాలా క్రమశిక్షణగా వారు వాటిని పాటించారు. కనీసం ఎన్టీ రామారావు గారినైనా ఆదర్శంగా తీసుకొని ప్రస్తుతం మీరు ప్రారంభించి మధ్యలో ఉన్నటువంటి మూడు చిత్రాలను మీరు పూర్తి చేయాలని ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించారనుకుంటాను O G. I think it is completed ninety percent. మిగతా ఉన్న పది పర్సెంట్ని మీరు పూర్తి చేయటం లేదు. కానీ ఈ తొంభై పర్సెంట్ పూర్తి అయిపోయి రిలీజ్కి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు టెన్ పర్సెంట్ పూర్తి చేయకపోతే వారి ఇబ్బందులు ఎలా ఉంటాయో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సినిమా రంగంలో అనుభవం ఉన్న మీకు అన్ని విషయాలు తెలుసు. వాళ్ళు పెట్టుబడి పెడతారు, అప్పులు తీసుకొస్తారు, ఫైనాన్స్ తీసుకొస్తారు, ఎక్కడో సంతకాలు పెట్టుకొని ఆస్తులు పెట్టి తీసుకొస్తారు, వడ్డీ రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. మీరేమో డిలే చేస్తున్నారు. ఈ విషయం మీకు తెలియదని కాదు, మీరు మర్చిపోయి ఉంటారు, పని ఒత్తిడిలో మర్చిపోయి ఉంటారు. మీకు గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మాబోటి వారికి ఉందని నేను భావిస్తున్నాను. అందువల్ల ఓజీని తొందరగా పూర్తి చేసి మీ అభిమానులకు అందిస్తే మీ అభిమానులు సంతోషపడతారు, హిట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు బాగుంటే. అలాగే నిర్మాతలు కూడా, దర్శకులు కూడా మరొక సినిమా కోసం వెళ్ళిపోతారు. ఈ సౌలభ్యాన్ని మీరు ఓజీని పూర్తి చేసి కలిగించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇంకోటి ఉంది, Harihara Veeramallu pan India movie.
ఇది ఏఎం రత్నం గారు ప్రొడ్యూసర్, మీకు అనేకమైన హిట్లు అందించినటువంటి వ్యక్తి. ఖుషీ లాంటి సినిమాని సూపర్ హిట్ చేసి ఖుషీని ప్రేక్షకులకు అందించడంతో పాటు మీకు కూడా చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి సినిమా ఖుషి. దాని నిర్మాత ఏఎం రత్నం గారు. మీరు ఎప్పుడు ప్రారంభించారు ఇది? రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించారు హరిహర వీరమల్లు. ఇవాళ వరకు పూర్తి చేయలే. దానికి దర్శకుడు కూడా మారిపోయాడు. అంతకుముందు కృషి డైరెక్టర్గా ఉన్నాడు. ఆయన మాత్రం ఏం చేస్తాడు, ఈ సినిమా పూర్తి అయిపోతే ఇంకో సినిమా చేసుకుందాం అనుకునేవాడు ఈ సినిమా పూర్తి కాకపోతే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మానేశాడు. మానేస్తే ఏఎం రత్నం గారి కుమారుడు జ్యోతికృష్ణ దీన్ని మళ్ళీ టేకప్ చేశాడు. వెయిటింగ్, మీకోసం వెయిటింగ్, మీ డేట్స్ కోసం వెయిటింగ్, మీ డబ్బింగ్ కోసం వెయిటింగ్. మీరు డబ్బింగ్ చెప్పేసి ఆ డేట్స్ ఒకటి రెండు రోజులు మూడు రోజులు ఆ కొరవ పూర్తి చేస్తారనుకోండి, శుభ్రంగా రిలీజ్ చేసుకుంటారు. సరే, సహజంగా మీ సినిమాల్లో లాభాలే వస్తున్నాయి చాలామందికి, ఆ లాభాలు తీసుకుంటారు. హరిహర వీరమల్లు వదిలేసి మరొక ఇంకొక మల్లును పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. వ్యాపారంలో రొటీన్ కదా ఇది, నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఉస్తాద్ భగత్ సింగ్, ఇది కూడా చాలా ప్రఖ్యాతి చెందినటువంటి సినిమాగా రాబోతుందని అందరూ ఎదురు చూస్తున్నారు. మైత్రి మూవీస్ చాలా పాపులర్ మూవీస్, మీకు తెలుసు కదా. పుష్ప కూడా వారే ప్రొడ్యూస్ చేశారు. వారికి మీరు కొన్ని రోజులు షూటింగ్ చేశారు, ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి చేశారు, తర్వాత గాలిలో పెట్టేశారు. దీన్ని కూడా పూర్తి చేస్తే మైత్రి మూవీస్ వాళ్ళు, వాళ్ళకు కూడా ఎంత మైత్రి మూవీస్ ఒక సినిమాలో ఎంత లాభం వచ్చినా ఇలా పెండింగ్లో పెట్టి వడ్డీలు కట్టి ఆస్తులు పోగొట్టుకుని ఈ రకంగా ఉండటానికి ఎవరు సిద్ధపడరు కదా. మీకు తెలియంది కాదు, రిలీజ్ డేట్స్ తరచూ మారుతున్నాయో, మారినప్పుడు ఏమైంది, ఓటీటీ రేట్స్ కూడా డౌన్ అయిపోతాయి. దీనివల్ల కూడా నిర్మాతలు నష్టపోతారు, అది కూడా మీకు తెలుసు. నాకు తెలిసి ఏఎం రత్నం ఈ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాడని నాకు సమాచారం. నేను మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను ఏమిటంటే, ఎస్ మీరు రాజకీయాల్లో ఉన్నారు, సరే, hundred percent strike rate, that is a different matter. మీరు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, చాలా బిజీగా ఉన్నారు, మీ రాజకీయ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారు. రాజకీయ ధర్మంతో పాటు మీరు మరి సనాతన ధర్మాన్ని కూడా తీసుకువెళ్ళి ప్రచారం చేస్తున్నారు. That's okay, దానికి ఏం అభ్యంతరం ఏమి లేదు, ఆ పనులు మీరు చేసుకోవచ్చు. కానీ ఇదేమిటి అని అడుగుతా ఉన్నా, ఈ నిర్మాతలను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం ఒకవైపున, మీ అభిమానులైనటువంటి ప్రేక్షకులు సీఎం సీఎం అంట మానేసి ఓజీ ఓజీ అంటున్నటువంటి వారిని కూడా మీరు పట్టించుకోవాలి కదా. మీరేం చెప్తారు, సినిమాల గురించి మీరు మాట్లాడొద్దు, నేనే చూసుకుంటానని చెప్తున్నారు. కానీ సినిమా రంగంలో ఉన్నటువంటి మీ మీద ఆధారపడినటువంటి వారు వారు చాలా అన్యాయం అయిపోతున్నారనేది నా అభిప్రాయం. మీ దగ్గరికి వచ్చి చెప్పుకోవాలంటే భయపడతారు. కాబట్టి మీరు ఈ మూడు చిత్రాలను పూర్తి చేసి ఆ నిర్మాతలకి దర్శకులకి కాస్త ఊరట కలిగించేటటువంటి ప్రయత్నం చేయండి.
ముందుగా మీ వృత్తి ధర్మాన్ని పూర్తి చేసిన తర్వాత రాజకీయ ధర్మం అనండి, సనాతన ధర్మం అనండి, దక్షిణాది ధర్మం అనండి, ఏ ధర్మాన్ని మీరు చేసినా ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇది మాత్రం తప్పని నేను భావిస్తున్నాను. మీకేం సంబంధం అండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేం సంబంధం? మా సినిమాలు మా ఇష్టం అని మీరు అనుకోవచ్చు. అయినా మేము చెప్పవలసినటువంటి బాధ్యత ఉందని నేను ఫీల్ అవుతున్నాను. సినిమా రంగంలో బాధపడుతున్నటువంటి వ్యక్తుల యొక్క అభిప్రాయాలు మీ ముందుకొచ్చి చెప్పలేరు కాబట్టి, ఆ ధైర్యం వారికి లేదు కాబట్టి. కారణం అంటే you are hero, top hero, that రాజకీయ నాయకులు మీరు, అది కూడా పవర్లో ఉన్నారు. వారు చెప్పలేరు కాబట్టి వారి గొంతుక నేనై మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. దృష్టిలో పెట్టుకోండి. సాధ్యమైనంత త్వరలో మూడు చిత్రాలను పూర్తి చేసి ఊరట కలిగించవలసిందిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా నేను ప్రార్థిస్తున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.